హాయ్ హలో తమిళంతో పాటు తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న హీరోలో విజయ్ సేతుపతి ఒకరు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆయన చేసిన సినిమాలు, పాత్రలు ఆడియన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. ఇప్పటికీ తొంభై ఆరు సినిమాను భాషతో సంబంధం లేకుండా గుండెల్లో పెట్టుకుని ఆరాధించే ఆడియన్స్ ఎంతోమంది ఉన్నారు. అలాంటి విజయ్ సేతుపతి తన కెరియర్లో యాభై సినిమాలు పూర్తి చేసుకున్నారు. తన మైలురాయి చిత్రం మహారాజాతో ఆయన ఆడియన్స్ను పలకరించారు. థ్రిల్లర్ డామ్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం ఎలా ఉంది, ఆడియన్స్ని ఆకట్టుకుందా లేదా అనేది మనం ఈ రివ్యూలో చూద్దాం. ఈ సినిమా రివ్యూలోకి వెళ్లే ముందు ఇటీవల జరిగిన ప్రెస్ మీట్లో విజయ్ సేతుపతి మాట్లాడిన మాటలు ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే కెరియర్లో యాభై సినిమా అంటే అదొక పెద్ద డైరెక్టర్, పెద్ద బ్యానర్పై చేయాలి. కానీ ఇలా డెబ్యూ డైరెక్టర్తో చేస్తున్నారేంటి సార్ అని ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు విజయ్ సేతుపతి ఇలా సమాధానమిచ్చారు. నిజమే, పెద్ద డైరెక్టర్తో సినిమా చేస్తే ఓపెనింగ్స్ బాగా రావచ్చు. కానీ థియేటర్లో అది కొద్ది రోజులు ఆడాలంటే అందులో మంచి కథ కూడా ఉండాలి. ఇందులో ఒక మంచి కథ ఉంది, అంతకంటే గొప్ప స్క్రీన్ ప్లే ఉంది. ఈరోజు నితిలన్ అంటే మహారాజా డైరెక్టర్ కొత్త డైరెక్టర్ కావచ్చు, కానీ ఈ సినిమా రిలీజ్ అయ్యాక మాత్రం పెద్ద డైరెక్టర్ అవుతాడు అంటూ విజయ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు సడన్గా ఆ కామెంట్ను ఇక్కడెందుకు ప్రస్తావించారు అనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకంటే విజయ్ సేతుపతి అన్న మాటలు నిజంగానే నిజమయ్యాయి కాబట్టి. ఈ సినిమాలో ఒక మంచి కథ ఉంది, అంతకంటే గొప్ప స్క్రీన్ ప్లే కూడా ఉంది. మహారాజా అంటే విజయ్ సేతుపతి ఒక సెలూన్ షాప్ నడుపుకుంటూ బతుకుతూ ఉంటాడు. అయితే తన భార్య ఒక యాక్సిడెంట్లో చనిపోతుంది. కానీ అదే ప్రమాదంలో తన కూతురు జ్యోతి ప్రాణాలతో బయటపడుతుంది. ఓ ఇనుప చెత్త బుట్ట ఆ పాపపై పడ్డంతో తను బతికి బయటపడుతుంది. తన కూతురు ప్రాణాలు కాపాడడంతో ఆ చెత్త బుట్టకి లక్ష్మి అని పేరు పెట్టి ఇంట్లో మనిషిగా చాలా ప్రేమగా చూసుకుంటాడు మహారాజా. ఇక తన కూతురు స్పోర్ట్స్ క్యాంప్లో పార్టిసిపేట్ చేయడానికి వేరే ఊరు వెళ్ళిన తర్వాత తన ఇంట్లోని ఆ చెత్తబుట్ట పోయిందని, తన కూతురు వచ్చేలోపు ఆ చెత్తబుట్టను కనిపెట్టమని మహారాజా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేస్తాడు. అసలు చెత్తబుట్ట పోవడం ఏంటి, దానికోసం కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని పోలీసులు మొదట నవ్వుతారు. అయినా సరే అక్కడి నుంచి వెళ్లకుండా పోలీసులు తిట్టినా కొట్టినా మహారాజా అక్కడే ఉంటాడు. చివరికి అది కనిపెడితే ఎంతైనా డబ్బులు ఇస్తానంటూ పోలీసులకి ఆఫర్ ఇస్తాడు. దీంతో పోలీసులు వీడో పెద్ద మెంటల్ కేసు, డబ్బులు లాగేద్దామని ప్లాన్ చేసి సేమ్ అలాంటిదే ఒక డూప్లికేట్ చెత్తబుట్టను తయారు చేయడం కోసం ట్రై చేస్తారు. మరోవైపు సెల్వం తన స్నేహితుడితో కలిసి దొంగతనాలు, హత్యలు చేస్తూ ఉంటాడు. ఇక అసలు సెల్వంకు మహారాజాకు సంబంధం ఏంటి, ఆ చెత్తబుట్ట పోలీసులకు దొరికిందా లేదా, స్పోర్ట్స్ క్యాంప్కి వెళ్ళిన మహారాజా కూతురు తిరిగి వచ్చిందా అనే విషయాలు తెలియాలంటే తెరపై చూడాల్సిందే.